సార్ రమ్మన్నారంట అవును రండి ఈజ్ మిస్టర్ ఆనంద్ కుమార్ ఫ్రమ్ ఆస్ట్రేలియా హలో సార్ మన ఇండియానే ఆస్ట్రేలియాలో సెటిల్ అయ్యారు ఆస్ట్రేలియాలో ఫేమస్ అయిన అగ్రికల్చర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ బోర్డు మెంబర్లో ఈయన ఒకరు మిమ్మల్ని కలవడానికే వచ్చారు ఆర్గానిక్ ఫార్మింగ్ లో మీరు చేసే కొత్త కొత్త ప్రయోగాలు చాలా బాగా ఫలితాన్ని ఇస్తున్నాయి ఇంటర్నేషనల్ జర్నల్స్లో మీరు రాసిన ఆర్టికల్స్ చాలా బాగా నచ్చాయి ఇంత చిన్న వయసులోనే అంత గొప్ప రీసెర్చ్ చేశారంటే ఫ్యూచర్లో ఇంకెన్నో వండర్ సృష్టిస్తారు ఆ అద్భుతాలు మా రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ద్వారా చేస్తారని ఆశిస్తున్నాను మీరు మా ఇన్స్టిట్యూట్ ద్వారా రీసెర్చ్ చేయండి మీకు అన్ని ఫెసిలిటీస్తో పాటు సెవెంటీ టూ ల్యాక్స్ పర్ యానం ఫర్ ఈచ్ వన్ యూ ఆల్ ద బెస్ట్ దీస్ ఆర్ అవర్ ఫారెన్ ఆఫర్ లెటర్స్ మనం అనుకున్నది సాధించాం సాధించాం యాహో రా ఏంట్రా హ్యాపీ విషయం చెప్తుంటే ఇద్దరు డల్గా కూర్చున్నారు మనకు ఆఫర్ లెటర్ వచ్చింది లెట్స్ ఎంజాయ్ రా ఎంజాయ్ రామ్ నువ్వు ఫారెన్ ఆఫర్స్ గురించి ఆలోచిస్తున్నావు మేము మా ఊరి ఫార్మర్స్ గురించి ఆలోచిస్తున్నాం అంటే ఇప్పుడు మీరిద్దరు ఊరెళ్ళి పంటలు పండించాలా మన బ్యాచ్ లో ఎవరికి దక్కని ఆఫర్ మనకు దక్కింది మన ఫ్యూచర్ గురించి కూడా ఆలోచించండి రా ఏంటి నంద్రి వీడి ఇంత పిచ్చిగా మాట్లాడుతున్నాడు రామ్ మాకు మా ఊరే జీవితం మా రైతే మాకు ముఖ్యం మా ఊరి పంటల్ని బాగు చేసి మా రైతుల జీవితాల్ని మార్చడమే మా ధ్యేయం అదే మాకు ఆనందం అసలు మేము ఈ కోర్స్ చేసేదే మా రైతుల కోసం ఓహో ఇద్దరు ఒకే ఊరాళ్ళు కదా ఒకే మాట మీద ఉన్నారు చెప్పడానికి నేనేవరని ఇంకా రే నువ్వే నీకు తెలుసా మరేంట్రా మనం అందరం ఫారెన్ లో జాబ్ చేద్దాం అనుకున్నాం కదా సరే ఫారెన్ నుంచి వచ్చిన తర్వాత మీ ఊరికి వెళ్దాం అప్పుడు నేను కూడా వస్తా సారీరా అప్పటికల్లా మా ఊర్లో ఎంతో రైతులు ఆత్మహత్య చేసుకుంటారు ఒక్క రైతు ఆత్మహత్య చేసుకుంటే కొంపలే మునిగిపోవు రామ్ ఒక రైతు ఆత్మహత్య చేసుకుంటే ఏమవుతుంది అని ఆలోచిస్తున్నావు కానీ ఆ రైతు చనిపోతే ఆ కుటుంబం మొత్తం రోడ్డున పడుతుంది ఆ రైతు ఒక్కసారి పంట పండిస్తే సంవత్సరం పాటు మంది తిండి తినొచ్చు అయితే ఇప్పుడు ఏం చేయమంటారు మేము ఊరు వెళదాం అనుకుంటున్నాం ఊరు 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 ఎప్పుడు చూసినా ఊరు గురించేనా అవునరా మాకంటో ఊరు ఉంది కాబట్టి ఊరి గురించి ఆలోచిస్తున్నావు నీదే ఊరు నీకే తెలియదు అయినా అనాధాశ్రమంలో పెరిగినోడివే నీకేం తెలుస్తుంది అంటే ఇప్పుడు నేను ఎవరు లేని అనాథనని మీరు అంటున్నారు రే రామ్ నేను అలా అనలేదురా వద్దురా ఎలా అనవ నాకు అర్థమైంది నేను మీలా ఆలోచించలేను మీ ఇష్టం ఈ మధ్యలో నీ పరిచయం జరగటం తర్వాత నువ్వు నన్ను వదిలేసి రావటం ఆ బాధలు తాగుతూ రోడ్డు మీద తిరిగే అలా అనుకోకుండా ఒకరోజు బేబీ నువ్వే చెప్పు సూచనా తిన్నావారా చెప్పరాదు తినేందు లేదు పెట్టింది లేదు ప్రాబ్లం నన్ను వదిలేస్తున్న వారా వార్ని లోకంలో ఎవడు కాలిగా లేడ్రా అనుకోకుండా నాకు మల్లయ్య కనిపించాడు మీరు నేనే బాబు నేనే మల్లయ్యని దురదృష్టవంతురాలు నందిని తండ్రిని బాబు మల్లయ్య ఏమైంది ఏమైంది మల్లయ్య ఎందుకేడుస్తున్నావు నందినికి ఏమైంది శివ ఎలా ఉన్నాడు ఇంకెక్కడ నందిని ఇంకెక్కడ శివ ఒకరిని విడిచి ఒకళ్ళు ఉండలేక ఇద్దరు వెళ్ళిపోయారు బాబు ఇద్దరిని చంపేశారు బాబు ఏం మాట్లాడుతున్నావు మల్లయ్యా అవును బాబు మన ఊరు రైతులకు ఎంత మేలు చేస్తున్నారమ్మా పాత పద్ధతులన్నీ సులకనగా చూశాం కానీ అదే పాత పద్ధతులతో ఎక్కువ దిగుబడి వచ్చేలా చేశారు మీ చదువుకు ఈ సేంద్రీయ వ్యవసాయ పద్ధతులను జోడించి ఊరి పంటల్లో చాలా మార్పులు చేశారు నాలాగే అందరూ పాటిస్తే రైతు కష్టాలే ఉండవు శివ ఈ సేంద్రియ వ్యవసాయ పద్ధతులతో రైతులకు చాలా మేలు చేస్తున్నారు ఈ ఊరినే మార్చేస్తున్నారు ఊర్లో రైతులందరూ ఎండిన పొలాలతో బాధగా ఉండేవారు కానీ ఇప్పుడు పచ్చటి పొలాలతో ఈ ఊరిని అలంకరించినట్టుగా ఉంది ఇంత చిన్న వయసులోనే ఇక్కడి వ్యవసాయ వ్యవస్థలో ఇంతటి మార్పు తీసుకొచ్చినటువంటి నిన్ను అభినందించకుండా ఉండలేకపోతున్నాను ఈ పంచాయతీ ఈ పంచాయతీ రైతులు మీ మేలు ఎప్పటికీ మర్చిపోలేరు అలా అనకండి ఈ ఊరిలో పుట్టి ఈ పొలంలో పండిన మెతుకులు తిన్నందుకు రుణం తీర్చుకోవాలి కదయ్యా అయ్యా దండాలయ్యా మంచి కూతుర్ని కన్నవరా తల్లి లేని పిల్లయినా ఈ పల్లెకే తల్లయ్యింది అంతా మీదయ్యా అమ్మ గంగమ్మ తల్లి ఎప్పుడు ఆకులు పొలాలైనా నా గురించి ఏమైనా పట్టించుకునేది ఉందా ఇంతకన్నా ఇంకెలా చెప్పాలి నా ఏమన్నా దృష్టి పెట్టేది ఉందా లేదా దృష్టి పెట్టి చాలాసేపు అయింది వెళ్ళడానికి ఏ అడ్డు ఆపు ఉందో మరి లేదంటే లేదు ఉందంటే ఉంది లేదు లాక్ చేసుకో లాక్ చేస్తా ఎందుకు పరిదగించావే కులం తక్కువ వాళ్ళ వేసుకునేదయ్యా వీలే దాన్ని ఉజి కలిపినట్టుండారు కునంత కు నా కొడుకుడు ఇదిగో మాటలు జాగ్రత్తగా రాని గుళంలో నీకన్నా తక్కువడమే కాని గుణంలో నీకన్నా గొప్పోడమే అంత గొప్పకున ఉండేదైతే మావాన్ని ఎందుకు కోళ్ళు వేసుకుంది నీ వాడే మా పిల్లని కాలు తిరిగాడు ఇద్దరు పెంచుకోనికి చేతగా ఊరి మీద వదిలేసినోడివి మళ్ళీ మాట్లాడుతున్నావు ఇదిగో రావిగా మాటలు జాగ్రత్తగా రాని ఏందిరా జాగ్రత్తగా నువ్వు మాట నన్నట్టున్నావు ఇందులో మీ వాడు తప్పు ఉంది ఒరే మల్లిగా మా తప్పే ఉంటే నా తల తీసుకుంటా అంతేగాని మీ పిల్లల తప్పుడు పనులు చేసే వాళ్ళం కాదు మాది మర్యాద ఉన్న కుటుంబం అంటే మాకు మర్యాద తెలీదా మేము గౌరవం పెరుగుతుందా ఏందిరా నాలుకలు తెగిపోతాయి తెపోతాయి ఇది పంచాయితీ సరిపోయింది లేకపోతే మీ కులం ఒకటైతే మా వాళ్ళందరూ ఒకటైతాం ఊర్లో ఉండేది మీరు మేము తేల్చుకుందాం

ఆ మలిగా ఆడపిల్లలు మేము చేసుకోమయ్యా వారి కులం వేరు మా కులం వేరు నువ్వేమంటావురా మలిగా మాకు కూడా ఇష్టం లేదయ్యా చూడు శివా చూడమ్మనందిని మీ ప్రేమ వ్యవహారం వల్ల ఊరు ఊరే తగలబడేటట్టుంది అలా జరగడానికి ఒక సర్పంచ్ గా నేను ఒప్పుకోను ఇది ఇంతటితో సద్దుమణగాలంటే మీరు పెద్ద మనసు చేసుకుని మీ ప్రేమను చంపుకొని ఊరిని ఒకటిగా ఉండేటట్టు చూడండి ఇద్దరు కలిసి మన ఊరి పంటలను బాగు చేయాలనుకున్నారు ఇప్పుడు ఇద్దరు విడిపోయి మన ఊరిని ఒకటిగా చేయండి మీరు చదువుకున్న పిల్లలు అర్థం చేసుకుంటారు అనుకుంటారు అయ్యగారు చెప్పిన మాట కట్టుబడి ఉండో నందిని నన్ను వదిలి ఉండగలవా అది నా వల్ల కాదు మన ఊర్లో ఉంటే కలిసి ఉండాలి టైం లేదు వెళ్దాం పదా చంద్రుడి లెటర్ ఉందయ్యా నందిని కిరాతకంగా రేపు చేశా రే మరే మల్లిగా ఏం ఒరే చూడు ఒక మాట చెప్తాను ఏమనుకోకు కూతురుపైన దుఃఖంలో నువ్వేం చేస్తున్నావో నీకే తెలియట్లేదు ఈ స్థితిలో నువ్వు పనిచేయడం అంత మంచిది కాదు అయ్యా ఏమరుపాటుగా పనిచేస్తే వ్యవసాయంలో పొట్టపోసే పనిముట్లే ప్రాణాలు తీస్తాయి నువ్వు కొన్ని రోజులు విశ్రాంతి తీసుకోవడమే మంచిది ఇదిగో ఈ డబ్బులు కూలి డబ్బు జాలితో ఇస్తున్నారా కాదురా పాపం కూతుర్లేని మల్లయ్య ఎట్ట బతుకుతాడో ఏమో అవునే ఆ శివగాడు పట్నంలోని స్నేహితుల్ని నమ్మి మల్లయ్య కూతురు గొంతు కోసాడు నా బిడ్డ నాకు కాకుండా చేసి దీనికంతటికి కారణం ఆ శివగాడి స్నేహితులే నా కూతురిని చంపారన్న పగతో మిమ్మల్ని చంపాలని పొలంలో వస్తుంటే చావు బతుకుల మధ్య శివ పడున్నాడు బాబు ఎంత మోసం చేసావరా నిన్ను నమ్మి వచ్చినందుకు నా బిడ్డను నువ్వు నీ స్నేహితులు నాశనం చేశారు కదరా నువ్వు ఈ పాటికి చచ్చుంటావు అనుకున్నాను నిన్ను నేను చంపుతారా మలయ నీ బిడ్డని చంపింది మలయ నువ్వు కాక ఇంకెవర్రా నీతోనే వచ్చింది కాది అవును మల్లయ్య మేమిద్దరం సిటీకి వెళ్ళి పెళ్లి చేసుకుందాం అనుకున్నాం నన్ను రామ్ మళ్ళీ క్షమిస్తాడంటావా ఏమయ్యా పిఎస్ లంకేష్ ను బానే కాక పడుతున్నావు వాళ్ళు ఆయన రిటైర్డ్ అయినాక ఆ సర్పంచ్ పదవి ఎందే కదా తగులుకుంటే అతుక్కొని ఉంటుందని లంకేష్ ఓసారి అటు చూడు శివానందిని ఉన్నట్టున్నారే ఈ టైంలో వీళ్ళు ఇక్కడేంటి ఏం కాదులే శివ రామ్ మనల్ని క్షమిస్తాడు వాడు మనల్ని చూస్తేనే కరిగిపోతాడు

నాకు దీని మీద ఎప్పటి నుంచో మోజు ఉంది కానీ ఊర్లో వల్ల దీన్ని వదిలేసా ఏం చిక్కావే ప్లీజ్ అను మీకు దండం పెడతా అన్న వదిలేండి అన్న అన్న ప్లీజ్ అన్న అన్న వదిలేండి అన్న ప్లీజ్ అన్న అన్న మీకు దండం పెడతా వదిలేండి అన్న దున్ను కూడానికి వచ్చిన వాడికి దండం పెట్టకూడదే అన్న మీకు దండం పెడతా అన్న ప్లీజ్ అన్న ఇక్కడ వీడి పని అయిపోయింది అక్కడ నువ్వు దాని పని చూసుకో అన్న వదిలే లంకేశుడు బాగా నిలు మనకు ఛాన్స్ ఇస్తాడంటావా వేణుకులా ఉన్నావు నీకు షుగర్ పేషెంట్ వి సెక్రటరీ సెక్రటరీ హ్మ్ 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 బ్లాంకేజ్ మేం కూడా హ్మ్ ఆదేమన్న నాత్తు కుత్ర కాబయ పెళ్ళామా మీలో సత్తా ఉంటే కాని

ఉందా ఏ ఉంది పిఎస్ అరేబియన్ గుర్రం లాగా భలే ఉంది అప్పుడే వచ్చేసావు బ్యాటరీ డౌన్ అయిందా లేక బాడీ బోర్కి వచ్చేసిందా నా బ్యాటరీ డౌన్ కావడం కదయా నువ్వు చేసిన భీభోత్సవానికి దాని ఊపిరి ఎప్పుడు ఆగిపోయింది ఊపిరి ఆగిపోయిందా అవును మరి ఊరికే వదిలేసావా ఆ దాని ఊపిరి ఆగిపోయిందని ఊరికే వదిలేస్తానా ఛ ఆ చచ్చా కూడానా జీటీ చచ్చిందా మరి ఇప్పుడు ఎలా బ్రతుకుంటే మనకే ప్రమాదం